నమస్కారం అండి. నా పేరు లక్ష్మి అండి. మనం ప్రతిరోజు కూడా అయ్యప్ప స్వామికి సంబంధించి సందేహ నివారణ అని చెప్పి మనం ప్రశ్నలుగా చూసుకుంటున్నాం కదండి. ఈరోజు వచ్చేసి ఐదో ప్రశ్న అండి. ఒకసారి చూడండి. ప్రశ్న 5, రెండు పూటల శీతల శిరస్నానం తప్పక చెయ్యాలా? జవాబు చూడండి. ఈ ప్రపంచంలోని ఇతర వస్తువులన్నిటికీ పవిత్రీకరించే వస్తువులు రెండే రెండు. ఒకటి జలము, రెండు అగ్ని. వీటిని పరిశుద్ధం చేసే వస్తువులేవి ఈ సృష్టిలో లేనే లేవు. అలసిన శరీరమునకు మనసునకు స్నానం వలన కలిగే శాంతి ఆహ్లాదము మానవులందరికీ అనుభవమే. స్నానము దేహమును పరిశుద్ధము చేసి వ్యాధిని నిరోధింప చేసే లక్షణం కూడా కలిగి ఉన్నది. ఇది గ్రహించే మన పూర్వీకులు స్నానమును క్రమబద్ధీకరించారు. వేడి నీటి స్నానము వ్యాధిగ్రస్తులకు, రోగపీడితులకు మాత్రమే పరిమితమైనదిగా నిర్ధారించారు. శీతల జలముతో సూర్యోదయమునకు ముందు చేయు శిరస్నానము ఉత్తమోత్తమమైనదిగా ఆర్యులు నిర్ణయించారు. ఈ స్నానం వలన శరీరంలోని రక్త ప్రసరణ సక్రమమై శరీర ఉష్ణోగ్రత క్రమబద్ధీకరమవుతుంది. అంతేగాక శరీర దారుఢ్యమునకు, పెరుగుదలకు కావలసిన పోషక పదార్థములన్నీ శిరస్నానము వలన లభ్యమవుతాయి. ఇరుప్రొద్దులా చేయు శిరస్నానముతో మానసిక ఆందోళన వలన మేధస్సుకు ఏర్పడే ఒత్తిళ్లు నివారణమై మానసిక ప్రశాంతత చేకూరి భగవత్ ధ్యానమునకు చక్కగా తోడ్పడుతుంది. అందుకే స్వామి దీక్షలో ఇరుప్రొద్దుల శీతల శిరస్నానమును నియమంగా విధించారు. ఇది అండి రెండు పూటల శీతల శిరస్నానం తప్పక చేయాలా అని. చన్నీళ్ళ స్నానం అండి, శీతల శిరస్నానం, తలంటు స్నానం పోసుకుంటారు ప్రతిరోజు కూడా అయ్యప్ప స్వాములు. నా యొక్క ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ పెడతారని చెప్పి ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అని చెప్పి కోరుకుంటున్నాను స్వాములు. అలానే ఈ యొక్క ఛానల్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క ప్రతి ప్రశ్నని కూడా తెలుసుకుంటారు. అలానే తోటి అయ్యప్ప స్వాములు కూడా తెలియచేస్తారు. నా యొక్క ఛానల్ గురించి కూడా ఇట్లా ఒక స్వామి పెడుతుంది స్వామి, మీరు కూడా చూడండి స్వాములు అని చెప్పి చెప్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను స్వాములు. ఎందుకంటే నా దగ్గర ఈ పుస్తకం ఉంది, ప్రశ్నలతో సహా జవాబులు. అందుకని చెప్పి మంచిగా ఒక్కొక్క ప్రశ్న చొప్పున వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను స్వాములు. మీరు అందరూ ఉపయోగించుకుంటారని, తోటి స్వాములకు కూడా తెలియచేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను స్వాములు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.